నమస్తే. నేటి నా మంచి మాట: పరిసరాలనెప్పుడు పరిశుభ్రముగనుంచు, కలుషపరచబోకు గాలి నీరు. మంచి పరిసరములే మనకు సౌఖ్యమునిచ్చు, మంచి పరిసరములే మనకు సౌఖ్యమునిచ్చు, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ, మిత్రులారా, మన ఆరోగ్యం మనం తినే తిండిపైనే కాకుండా మనం నివసించే పరిసరములపైన కూడా ఆధారపడి ఉంటుందని మనకు తెలుసు. తెలిసి కూడా మనలో ఎక్కువ మంది చేసే తప్పు వాతావరణాన్ని కాలుష్యపరచటమే. ముఖ్యంగా మనం పీల్చే గాలి, త్రాగే నీరు కాలుష్యానికి గురైతే అనేకమైన వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. పారిశుద్ధ్య సూచనలు పాటించకుండా వ్యర్థాలను పారవేయడం, చెట్లను నరకడం, గాలిలో కర్బన వ్యర్థ పదార్థాలు కలయడం వల్ల పీల్చే గాలి కూడా కాలుష్యమవుతున్నది. సరైన కాలుష్య నివారణ చర్యలు పాటించకపోతే రాబోయే కాలమంతా దుర్భరంగా ఉంటుంది. మంచి నీటితో పాటు మంచి గాలిని కూడా కొనాల్సి వస్తుంది. కనుక మన భావితరాల సుఖాజీవనాన్ని దృష్టిలో ఉంచుకొని కాలుష్యాన్ని నిర్మూలించడం మనందరి బాధ్యత.